Vizianagaram జిల్లా లక్కవరపుకోట మండలంలో వరుసగా జరుగుతున్న చేతబడి ఘటనలు ప్రజలను తీవ్ర భయాందోళనకు గురిచేస్తున్నాయి. ఇటీవల రంగరాయపురంలో చేతబడి ఘటనను స్థానికులు మరవకముందే మరోసారి అదే గ్రామంలో అదే తరహా ఘటన జరగడంతో గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇంటి ముందు ముగ్గులు వేసి మనిషి ఆకారంలో ఉన్న బొమ్మను తయారు చేసి మధ్యలో నిమ్మకాయలు ఉంచి వాటిపై పసుపు కుంకుమ వేసి క్షుద్రపూజలు చేసిన తీరును చూసిన జనం భయంతో వణికిపోతున్నారు. ఈ మండలంలోని జమ్మాదేవిపేట గ్రామంలోనూ ఇటీవల ఇలాంటి ఘటనే జరిగింది. ఆ గ్రామంలో ఒక వ్యక్తి కొత్తగా ఇల్లు నిర్మించుకుని గృహప్రవేశం చేసేందుకు ముహూర్తం పెట్టుకున్నాడు. కాగా ముహూర్తానికి సరిగ్గా ఒక్కరోజు ముందు కొందరు దుండగులు ఇంటి ముందు నల్ల నువ్వులు పోసి పూజలు చేశారు. తరచూ ఇలాంటి ఘటనలు జరగటంతో చీకటి పడితే గ్రామస్తులు బయటకు రావడానికి భయపడుతున్నారు. ఎవరో చేతబడులు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే కొందరు దీన్ని ఎవరో కావాలని చేస్తున్న దుశ్చర్యలని అభిప్రాయపడుతున్నారు. ఈ ఘటనలపై పోలీసులు తక్షణమే నిఘా పెట్టి సంబంధిత వ్యక్తులపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. లేదంటే ఈ పరిస్థితులు మరింత ఉత్పన్నమై భయాందోళన పెరిగే ప్రమాదం ఉందని గ్రామస్తులు అంటున్నారు.